పితామహ, తమ కీర్తి సమస్త ఆర్యావర్తానికి తెలుసు. మీరు సాక్షాత్తు గంగామాత పుత్రులు. మీ సమక్షంలో వీరిలా ప్రవర్తిస్తుంటే చూసి మీరు మౌనంగా ఎలా ఉండగలుగుతున్నారు?
నేను నీవు విధించిన ఆ దండనకు తలవంచుతున్నాను. ఏ అపరాధికైనా క్షమాభిక్షతోనే విముక్తి లభిస్తుంది. ఇప్పుడు నీవు నీ పట్ల అపరాధం చేసిన నాకు క్షమాభిక్షనివ్వగలవా పుత్రి?
గురువర్య, మీరు నాకు తండ్రి వంటి వారు. ఎందుకు మీరు నాకింత పరాభవం చేస్తున్నారు?
ఆ పుత్రిక వంటి ద్రౌపదికి చెప్పండి, భరద్వాజ మహర్షి పుత్రుడు ద్రోణుడు మరణించే ముందు ఆమెను క్షమాపణ కోరాడని.
నీవు ఎటువంటి స్త్రీని కులవధు అంటున్నావా? ఈమె ఐదుగురు పురుషులతో సంసారం చేస్తోంది. వేశ్య అంటారు ఇటువంటి స్త్రీ, వేశ్య అంటారు ఇటువంటి స్త్రీ.
పాంచాలికి చెప్పండి, యుద్ధ భూమిలో నా రక్తాన్ని ప్రవహింపచేసి ఆమెకి జరిగిన పరాభవానికి నష్టపరిహారం చెల్లించానని.
ఇది నా శాపం, ఈ యజ్ఞసేని ద్రౌపది శాపం.